కార్యక్రమానికి నేను హాజరవుతున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది, చాలా న్యాయమైన డిమాండ్. ఈ దేశ పౌరులకు ఈ దేశం ఏంటో తెలియాలి. ఈ దేశానికి ఒక నిబంధన ఉంది, ఆ నిబంధన ఏంటో కూడా తెలియాలి. ఈ దేశానికి ఓ జాతీయ జెండా ఉంది, ఆ జాతీయ జెండా ఎలా వచ్చిందో కూడా తెలియాలి. ఈ దేశానికి ఓ నైతిక విలువలు ఉన్నాయి, ఆ విలువలు ఎలా ఉంటాయో కూడా ఈ దేశ పౌరులకు తెలియాలి. అది తెలియదు అని అంటే వాడు భారతీయుడిగా సగర్వంగా చెప్పుకోవటానికి ఇష్టపడ్డావు. కాబట్టి ఈ దేశం యొక్క ఔన్నత్యం గురించి తెలియాలంటే ఈ దేశం యొక్క రాజ్యాంగం, ఆ రాజ్యాంగం పుట్టుక, దానికి ఎన్ని కష్టాలు ఎన్ని బాధలు పడితే ఈ రాజ్యాంగం వచ్చిందనే విషయాన్ని ప్రతి ఆఫీసర్ కానుంచి కింది స్థాయి విద్యార్థుల వరకు కూడా తెలియాల్సిన అవసరం ఉంది. ఇది ఏదో ఆషామాషిగా రాజ్యాంగం వచ్చి రాలేదు. ఈ దేశంలో చాలామంది కొన్ని వేల సంవత్సరాల నుంచి చదువుకుంటున్నారు. చదువుకొని ఏం చేశారు వాళ్ళు? బాబాసాహెబ్ కంటే ముందు చాలామంది చదువుకున్నారు. చదువుకొని ఏం చేశారు? చాలామందికి చదువు వద్దు అని చెప్పారు వాళ్ళు. మరి వాళ్ళు బాగా చదువుకున్నారు. చదువుకొని ఏం చేశారంటే ఈ దేశంలో కులాన్ని తీసుకొచ్చారు, చీల్చి పారేశారు. ప్రపంచంలో ఎక్కడ కూడా కులం ఉండదు, కానీ ఈ దేశం కాడికి వచ్చే వరకు కులం ఉంటుంది. ఇవాళ మీరు అమెరికా పోండి, భయంకరమైన చలి ఉంటుంది, అయినా ఆ దేశం అభివృద్ధి చెందుతుంది. మీరు అరబ్బు దేశాలకు పోండి, భయంకరమైన వేడి ఉంటుంది, అయినా ఆ దేశాలు అభివృద్ధి చెందుతున్నాయి. కానీ భారతదేశం కాడికి వచ్చే వరకే 4 నెలలు వర్షాకాలం, 4 నెలలు చలికాలం, 4 నెలలు ఎండాకాలం, సారవంతమైన భూమి, కష్టపడి పనిచేసే అద్భుతమైన పాలమూరు లాంటి మొనగాళ్ళు ఈ దేశంలో ఉన్నా కానీ ఈ దేశం అభివృద్ధి చెందకపోవటానికి ప్రధానమైన కారణం దీని అమ్మ కులము, కులము, కులము. ఈ కులం ప్రపంచంలో ఎక్కడ లేదు, ఇక్కడ ఉండబట్టే ఈ దేశం నాశనం అవుతుంది. అలాంటి కులాన్ని ఈ దేశంలో మొట్టమొదటిగా చదువుకున్న వాళ్ళు తీసుకొచ్చారు. ప్రపంచంలో ఆడవాళ్ళందరూ కూడా పని చేసుకుంటారు, కానీ ఈ దేశంలో ఆడవాళ్ళు పని చేసుకోవడానికి అవసరం లేదు. నా స్త్రీ స్వాతంత్ర భారతి, స్త్రీలు పుట్టినప్పుడు తండ్రి కాడు ఉండాలి, యవ్వనంలో భర్త కాడు ఉండాలి, వృద్ధాప్యంలో పిల్లల కాడ పడి చావాలని చెప్తుంది. అలాంటి నిబంధనలు మొత్తం కూడా ఈ దేశంలో ముందుగా చదువుకున్న వాళ్ళు తీసుకొచ్చారు. ఈ దేశంలో మొట్టమొదటిసారిగా ఓ పేదవాడు, ఓ కూలి కుటుంబంలో పుట్టినవాడు, ఓ మురిక్కాలువల పక్కన పుట్టినవాడు కష్టపడి చదువుకొని ఈ దేశానికి అత్యున్నతమైన రాజ్యాంగం తీసుకొచ్చాడు. స్త్రీలు పురుషులు సమానమని చెప్పాడు. ప్రతి 18 సంవత్సరాలు నిండిన వాడికి ఓటు హక్కు తీసుకొచ్చాడు. భారత రాజ్యాంగంలో నీ విధులేంటి, నీ హక్కులేంటి అనే విషయాన్ని చెప్పాడు. ఈ దేశానికి అత్యున్నతమైన 3 రంగుల జెండాను తీసుకొచ్చాడు. ఈ దేశంలో ప్రపంచంలో ఎక్కడా లేని ఓ ప్రజాస్వామ్యాన్ని తీసుకొచ్చాడు. ఇలాంటి విషయాలు ఎవరు అమలు చేయాలి? పోలీసు ఉద్యోగంలో చేరిన ఆఫీసర్ మొట్టమొదటిసారిగా రాజ్యాంగాన్ని అమలు చేయాలి. రాజ్యాంగం చదివి ఎగ్జామ్ రాసిన తర్వాతనే ఉద్యోగం సంపాదించాలి. ఏమయ్యా నువ్వు ఏం చేస్తావంటే నేను ఈ రాజ్యాంగాన్ని కాపాడుతానని ప్రమాణం చేయాలి. ఈ దేశంలో ఉన్న జడ్జి ఏం చేయాలి? రాజ్యాంగాన్ని కాపాడుతానని చెప్పాడు. ఈ దేశంలో ఉన్న చదువుకున్న ప్రతివాడు కూడా రాజ్యాంగాన్ని కాపాడుతానని చెప్పాలి. కానీ 100 సంవత్సరాలుగా ఈ రాజ్యాంగానికి తగిన స్థానం ఇవ్వట్లేదు. కారణం, ఇప్పటికి కూడా మనువాదులే రాజ్యం ఏలుతున్నాడు. రామాయణ భారతాలనే శాసనాలుగా చేస్తున్నారు, వాటినే పాటిస్తున్నారు, కులాన్ని పాటిస్తున్నారు, మతాన్ని పాటిస్తున్నారు. ఈ దేశంలో ప్రపంచంలో ఎవడైనా దేవుణ్ణి చూశాడా? చూడలేదు. దేవుని కోసం కోట్లాది రూపాయలు ఖర్చు పెడుతున్నారు. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగాన్ని అమలు చేయమంటే మాత్రం చేయట్లేదు. కాబట్టి మీరందరూ కూడా రాజ్యాంగం పాఠం తీసుకురావాలని, ప్రజాస్వామ్య విలువలు ఈ దేశంలో ఉండాలని, ప్రతి వాళ్ళకు కూడా రాజ్యాంగం బోధించాలని చెప్పడం ఏదైతుందో చాలా మంచి కార్యక్రమం. ఈ తమ్ముడు నన్ను పిలవగానే నేను ఎన్ని నా ఆరోగ్యం సరిగా లేకపోయినా వస్తానని చెప్పాను. ఇంత మంచి కార్యక్రమానికి హాజరైనందుకు నాకు చాలా గర్వంగా ఉంది. రాజ్యాంగం పాఠ్య పుస్తకాలలో పెట్టేంత వరకు మీరు స్కూళ్ళు, కాలేజీలు, యూనివర్సిటీలు ఎక్కడ వీలైతే అక్కడ మీ ఉద్యమాన్ని కొనసాగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై భీమ్, జై భారత్.